ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రూరల్ అవిలాల పిల్లారేశ్వరి స్వామి దేవస్థానం నందు కీర్తిశేషులు సిద్దయ్య శెట్టి గారి ఇరవై రెండవ వర్ధంతి సందర్భముగా ఆయన తమ్ముడు సుబ్బులు శెట్టి సమక్షంలో సిద్దయ్య శెట్టి గారి నలుగురు కుమారులు శివప్రసాద్, హరిప్రసాద్, కృష్ణప్రసాద్, రామప్రసాద్ మరియు నలుగురు కోడళ్ళు మంజుల, రాజేశ్వరి, నివే మరియు మధు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్టుగా పిల్లారేశ్వరి స్వామి దేవస్థానం ధర్మకర్త సాంబశివయ్య తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు ఐదు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. Reported by Ramamohan Sattenapalli.
వాళ్ళు కొంచెం ఉండండి, పిల్లకాయలు పోనీ. మీరు అట్లా ఉండండి, కొంచెం ఉండండి. ఆలయంలో ప్రతి సోమవారం అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్నదానం ఉదయగిరి సిద్ధయ్య శెట్టి ఇరవై రెండవ తేదీ ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళ నలుగురు కుమారులు, మొదటి అబ్బాయి శివకుమారు, రెండో అబ్బాయి హరిప్రసాద్, మూడో అబ్బాయి కృష్ణప్రసాద్, నాలుగో అబ్బాయి రాంప్రసాద్, వీళ్ళ నలుగురిచే ఈ రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి సుమారు ఐదు వందల మంది భోజనం చేయడం జరుగుతుంది. ఈ ఐదు మంది ఐదు వందల మంది కూడా వాళ్ళ కుటుంబం బాగుండాలని కోరుకునేవాళ్ళు. ఈ కార్యక్రమం నిరాటంకంగా ప్రతి సోమవారం ఈ పిల్లారేశ్వర స్వామిలో చేయడం జరుగుతూ ఉంది.